హలో అండి అందరికీ. ఒక సీరియస్ కన్సర్న్తోనైతే నేను డిసప్పాయింట్ అయ్యి నేను ఈ వీడియో చేస్తున్నాను. నా నన్ను ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్, నన్ను ఫాలో అయ్యి మీషో రన్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియోలో ఫ్రాడ్ అంటే నా పేరుతో ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది అయితే నేను మొత్తం మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఎవ్వరు కూడా మిస్ చేయొద్దు, ఈ వీడియో ఫుల్ ఎండ్ వరకు చూడండి ప్లీజ్. మీ అందరి కోసమే చెప్తున్నాను నేను. ఎవరైతే మోసపోతున్నారో ఆన్లైన్ ఫ్రాడ్ వల్ల, సో వాళ్ళు ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది నేను చెప్తున్నాను. అయితే ఏం జరిగింది అంటే, ఒక సబ్స్క్రైబర్ నాకు కాల్ చేశారు. నాకు కాల్ చేసి, అక్క నేను జిఎస్టీకి అమౌంట్ పంపించాను కదా, ఎప్పుడు చేస్తారు మీరు జిఎస్టీ అని అడిగారు. నాకు అర్థం అవ్వలేదు. ఎందుకు అంటే నేను జిఎస్టీ చేయించడం ఏంటి, నేను డబ్బులు తీసుకోవడం ఏంటి అని అడిగాను ఆమెని. అదేంటక్క మీ పేరే కదా, మీ నెంబర్, మీ మీ పేరు కదా, మీ మీ మీరే నేనే సుధా అనేసి మీరు నాకు అమౌంట్ ఇవ్వండి, నేను ఓన్లీ ఆధార్ కార్డ్తోని నేను జిఎస్టీ చేస్తానని చెప్పారు కదా అని చెప్పారు. నేను ఆ అమ్మాయికి అప్పుడు ఏంటి అసలు విషయం ఏంటి అని అడిగితే తను క్లియర్గా చెప్పారు. ఒక నెంబర్ నుంచి, వాట్సాప్ నెంబర్ నుంచి, ఓన్లీ వాట్సాప్ నెంబరే అది, ఆ నెంబర్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. సో ఓన్లీ వాట్సాప్ కాల్లోనే ఉంటారు వాళ్ళు, ఇంకా ఎందులో టచ్ ఉండరు వాళ్ళు. సో ఆ వాట్సాప్లోనే వాళ్ళు మెసేజెస్ చేస్తా చేశారంట, ఓన్లీ ఆధార్ కార్డ్ ఇస్తే మేము జిఎస్టీ చేసిస్తాము అనేసి. అయితే తను ఎన్రోల్మెంట్ ఐడితో సేల్స్ ఎక్కువ అవ్వట్లేదు అని చెప్పేసి, సరే నేను జిఎస్టీ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పారు. సో వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ అడిగితే చాలా అమౌంట్ ఎక్కువ చెప్తున్నారు అనేసి వీళ్ళు ఒక టెన్ థౌజండ్ అవుతుంది ఆధార్ కార్డ్తో చేసిస్తాము, ఇంకేం అవసరం లేదు అని చెప్పారంట. సో తను పేమెంట్ చేసింది. పేమెంట్ చేసిన తర్వాత నుంచి మళ్ళీ వస్తుంది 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 అని చెప్పి మళ్ళీ మెంబర్షిప్ తీసుకోవాలి మీరు, ఆ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అని ఏంటో చెప్పారంట. ఇదంతా కూడా ఫ్రాడ్. నేను ఎవ్వరికీ చెప్పలేదు జిఎస్టీ చేపిస్తాను అని. నేను ఇప్పటి వరకు ఎవ్వరికీ కూడా నా ఏ వీడియోస్లో కూడా నేను జిఎస్టీ చేయిస్తాను అని ఎవ్వరికీ చెప్పలేదు. ఆన్లైన్లో అవ్వనివ్వండి, ఆఫ్లైన్లో అవ్వనివ్వండి. ఎందుకంటే నేనే చేసుకోలేదు జిఎస్టీ. నేను నా ఓన్గా జిఎస్టీ ఎలా అప్లై చేసుకోవాలో అప్లై చేశాను. ఆ తర్వాత అది రిజెక్ట్ అయిపోయింది. ఆ తర్వాత నేను ట్రై చేయలేదు, ఇంకా నేను బయట కూడా ట్రై చేయలేదు. బయట నేను కూడా అడిగాను, వాళ్ళు five thousand to ten thousand లోపు అవుతుంది అని చెప్పారు. బట్ స్టిల్ నేను తీసుకోలేదు. నేను తీసుకు తీసుకోవాల్సి వచ్చినప్పుడు నేను తీసుకుంటాను, ఓకేనా. కానీ నేను ఎవ్వరికీ కూడా ఇప్పటివరకు చెప్పలేదు నేను నా నేను జిఎస్టీ చేపిస్తాను అనేసి నేను అమౌంట్ తీసుకోలేదు. కానీ వాళ్ళు ఎవరో నా ఛానల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు జిఎస్టీ చేపిస్తాము అని చెప్పి డబ్బులు తీసుకుంటున్నారంట. సో ఆవిడ దగ్గర టెన్ థౌజండ్ రూపీస్ తీసుకున్నారంట. అలాగే ఇంకా తీసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో ఆవిడకి డౌట్ వచ్చేసి మళ్ళీ ఎందుకని ఒకసారి రీచెక్ చేసుకుందాం అసలు మీరేనా కాదా అనేసి నాకు కాల్ చేసి అడిగారు. సో నేను కాదు అని చెప్పాను. అయితే వాళ్ళు అసలు నాకు ఆ అమ్మాయి మొత్తం పంపించింది, నేను చూపిస్తాను మీ అందరికీ. నేను పక్కన స్క్రీన్ కూడా స్క్రీన్ కూడా నేను వేస్తాను చూడండి, వాళ్ళ చాట్స్ అవన్నీ కూడా. ఆవిడ అడిగింది, మీరు ఎస్విఎస్ వ్లాగ్ సుధానేనా అంటే అవును అని నా ఛానల్ లింక్ పంపించారంట వాళ్ళు ఆవిడకి వాట్సాప్లో. మీ పేరేంటి అంటే సుధా సుధారాణి నా పేరు అని చెప్పారంట. నేనే మాట్లాడుతున్నానని చెప్పారంట. అవన్నీ చెప్పారంట వాళ్ళు. అసలు నేను షాక్ అసలు అవన్నీ. నేను చూపిస్తాను చూడండి. ఎస్విఎస్ వ్లాగ్స్ అని పెట్టుకొని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు వాళ్ళు. ఈ వాట్సాప్ గ్రూప్లో నుంచి వాళ్ళు అందరినీ ఇలా ఎంతమందికి చేస్తున్నారో నాకు తెలీదు. ఇప్పుడైతే ఒక్కటే వచ్చింది. నా పేరు చెప్పుకొని డబ్బులు తీసుకుంటున్నారు. అసలు ఎవ్వరు కూడా నమ్మకండి దయచేసి. ఆన్లైన్ ఎవ్వరు నమ్మొద్దు. మీకు ఫేస్ టు ఫేస్ వాళ్ళ ఫేస్ తెలిస్తే, వాళ్ళది ఏమన్నా ఐడెంటిఫికేషన్ మీకు ప్రతి ఒక్కటి తెలిస్తేనే, మీకు నమ్మకం ఉంటేనే వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. ఇలా ఆన్లైన్లో డబ్బులు నిజంగా ఎవ్వరు ఇవ్వద్దు. వాళ్ళ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ వాట్సాప్లోనే కనెక్ట్ అయ్యి ఉన్నారు వాళ్ళు. ఈవిడ ఇంకా తిట్టేసేసరికి వస్తుంది మీకు వస్తుంది. అసలు ఓన్లీ ఆధార్ కార్డ్తోని ఫస్ట్ ఆఫ్ ఆల్ జిఎస్టీ అవ్వదు. జిఎస్టీ చెయ్యాలి అంటే చాలా డాక్యుమెంట్స్ ఉంటాయన్నమాట. అంత పెద్ద ప్రాసెస్ కాబట్టి నేను కూడా ఆగాను. ఇంకా జిఎస్టీ నేను తీసుకోలేదు, అందుకే ఆగాను నేను. ఇంకా టైం పడుతుంది నేను తీసుకోవడానికి, ఎందుకంటే డాక్యుమెంటేషన్ చాలా ఉంటుంది, అది బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. దానికోసము ఓన్లీ ఆధార్ కార్డుతోని జిఎస్టీ అవ్వదు. దయచేసి ఎవరైనా సరే నా పేరు చెప్పి నా వీడియోస్ లింక్స్ మీకు పంపించి నేనే మాట్లాడుతున్నాను నేనే అని చెప్తే ఎవ్వరూ నమ్మొద్దు ప్లీజ్. నేను ఏ జిఎస్టీలు చేయించను, నేను ఏది చేయించను, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను. సో ప్లీజ్ అందరూ, అంటే ఈ ఈ ఒక్క విషయమే కాదు, ఎవరైనా సరే ఏ వీడియోస్ అయినా సరే వేరే వాళ్ళ వీడియోస్ అంటే ఓన్లీ జిఎస్టీ గురించి అనే కాదు, వేరే వేరే దాని గురించి రిలేటెడ్ కూడా ఎవరైనా ఏదైనా ఇట్లా వాట్సాప్ మెసేజ్ పెడితే ఎవ్వరూ నమ్మొద్దు ప్లీజ్. ఎందుకంటే ఆన్లైన్లో ఇలాగే ఫ్రాడ్ చేస్తారు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇలాంటి ఒక బిజినెస్ వీడియోస్ చేస్తే కూడా ఇందులో కూడా దీని నుంచి కూడా వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు అనేసి నేను చాలా బాధపడ్డాను. అండ్ ఆ డబ్బులు కట్టిన అమ్మాయి అయితే తను చెప్పంగానే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. నేను అనుకొని నేనే అనుకొని ఆవిడ నేనే చేపిస్తున్నాను అనుకుని ఆవి ఆవిడ నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నారంట. సో నేను అనుకొని నేనే చేపిస్తున్నానేమో అనుకొని ఆవిడ ఆ డబ్బులు అయితే కట్టారు. సో నేను ఆ విషయంలో అయితే నేను అనుకుని పాపం పొరపాటు పడింది. అసలు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే డబ్బులు పదివేలు అంటే అవి సింపుల్ థింగ్ కాదు. తను ఎలా చేసిందో ఆ పదివేలు తనకే తెలుసు. పదివేలు నార్మల్ విషయం కాదు ఎవరికైనా సరే. సో అందుకే ప్లీజ్ ఎవ్వరు కూడా ఇట్లాంటి ఫ్రాడ్ నా పేరు చెప్పి అయితే నా పేరు చెప్పి నా ఛానల్ పేరు చెప్పి ఎవరైనా ఎవరికైనా లింక్ పంపిస్తే దయచేసి ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వద్దు ప్లీజ్. ఒక లేడీ మాట్లాడింది ఆ వాట్సాప్ కాల్లో నుంచి, బట్ యాక్చువల్గా ట్రూ కాలర్లో చెక్ చేస్తే వేరే ఒక అబ్బాయి ఒక అబ్బాయి పేరు వచ్చింది. కానీ పేమెంట్ చేసింది మాత్రం వేరే, అతని పేరు వచ్చేసి వంశీ అంట. సో అతనికి పే చేసింది. ఆవిడ స్క్రీన్ షాట్స్ ప్రతి ఒక్కటి కూడా పంపించింది నాకు. సో అవన్నీ నేను చెక్ చేశాను. సో నేనైతే ఆవిడకి ఒక మాట చెప్పాను, నా వరకు నేను ఒకవేళ వాళ్ళని ట్రేస్ చేయగలిగితే, నేను కాల్ చేసి మాట్లాడగలిగితే నేను మాట్లాడి నేను చేస్తాను అని చెప్పాను. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పలేను. నా వరకు నేను ఎంతవరకు అయితే చేయగలుగుతానో అంత హెల్ప్ నేను ఆవిడకి చేస్తానని నేను చెప్పాను. నా పేరు చెప్పి మీకు ఫోన్స్ వస్తే మాత్రం ఎవ్వరూ నమ్మకండి. నా Channel పేరు చెప్పి మీకు ఎవరైనా సరే మీకు వాట్సాప్ మెసేజెస్ చేస్తే కూడా ఎవ్వరు నమ్మకండి దయచేసి. సో ప్లీజ్ ఎవరు కూడా ఇలా చేయకండి, ఓకేనా? సో జిఎస్టీ అనేది చార్టెడ్ అకౌంట్స్ మాత్రమే బాగా చేయగలుగుతారు. సో దానికి చాలా ప్రాసెస్ ఉంటుందని చెప్పాను కదా. సో మీకు తెలిసిన వాళ్ళైతేనే వెళ్ళి చేయించుకోండి. తెలిసిన వాళ్ళు అంటే మీరు G chartered of chartered accountant ఆఫీసెస్కి వెళ్ళి అక్కడ మాత్రం చేయించుకోండి. అయితే ఆన్లైన్ ఫ్రాడ్ అంటే ఓన్లీ ఇప్పుడు నా నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నాది, కానీ ఇలా యూట్యూబ్ ఛానల్స్ని వాళ్ళు అడ్డం పెట్టుకొని ఎంతమంది ఎన్ని ఫ్రాడ్స్ చేస్తున్నారో. ఎందుకంటే ఇది వరకు కూడా నేను ఒక ఫ్రాడ్ నేను చూశాను అనమాట. అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. శారీస్ బిజినెస్ చేస్తున్నారు ఒక ఆవిడ, పట్టు చీరలు ఆర్డర్ వస్తూ ఉన్నాయన్నమాట. సో తను లైవ్లో పెడుతూ ఉంటారు, తను లైవ్లో పెడుతూ ఉంటారు ఎప్పుడు శారీస్ ఇవన్నీ అనమాట. సో తనకి ఫెస్టివల్స్ టైం అప్పుడు చాలా ఆర్డర్స్ వచ్చేసాయంట. సో ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆర్డర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్పే చేసాము అన్నట్టుగా పేమెంట్ చేస్తారు కదా, ఆ పేమెంట్ కూడా వాళ్ళు స్క్రీన్ షాట్ పెడుతున్నారంట. కానీ యాక్చువల్గా ఆ స్క్రీన్ అది పేమెంట్ అసలు ఆవిడకి రాలేదు. కానీ అలా ఫిఫ్టీ థౌజండ్ ఆవిడ మోసపోయింది. అలాగా ఎలాగా వాళ్ళు ఫ్రాడ్ చేశారనమాట. అంటే వాళ్ళు మార్ఫింగ్ చేశారు ఆ పేమెంట్ ఆమెకే పే చేసినట్టు, కానీ పేమెంట్ అసలు ఆమెకి ఏమీ రాలేదు. ఫిఫ్టీ థౌజండ్ ఆవిడ లాస్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి వాళ్ళు ఫోన్స్ ఎత్తడం మానేశారు. సో అందుకే ఎవరైనా ఆన్లైన్ సేల్ చేసే వాళ్ళు కూడా మీకు పేమెంట్ వచ్చిందా రాలేదా చూసుకోండి, మీ అకౌంట్లో పడిందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మీరు వాళ్ళకి మీ శారీస్ మీరు ఏది సేల్ చేస్తే అది పంపించండి. సో పేమెంట్ మీరు జస్ట్ వచ్చేసింది అనేసి మీరు ప్రూఫ్ చూసుకొని అది కుదరదు. సో ఇలా కూడా జరుగుతాయి ఫ్రాడ్స్. అందుకే ఆన్లైన్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎవ్వరు కూడా ఎవరిని నమ్మొద్దు దయచేసి. మీకు తెలియని అన్నోన్ పర్సన్ మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు అంటే అది ఫ్రాడ్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? So thank you so much for watching this video.